హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PDR Vaari Ruchulu. ఈరోజు మనం చాలా సింపుల్గా పల్లీల చట్నీ ఎలా చేయాలో తెలుసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి అందులో ఒక కప్పు వేరుశనగ పప్పు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే. మనము హై ఫ్లేమ్లో పెడితే శనగకాయ పప్పు అనేది అట్లే పచ్చి పచ్చిగానే ఉంటుంది. అప్పుడు చట్నీ టేస్ట్ అనేది బాగుండదండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. వేరుశనగ పప్పు చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. చాలామంది పొట్టు తీసుకోకుండా అలానే కూడా వేసుకుంటారు, అలా కూడా మనం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, అలాగే తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు చట్నీని తాలింపు పెట్టుకోవడానికి కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే ఉద్దిపప్పు ఆవాలు వేయంగానే బాగా వేగుతుంది. ఉద్దిపప్పు వేగేటప్పుడు స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా చట్నీ, అందులో వేసుకోవాలండి. అంతే అండి, వేరుశనగ పప్పు చట్నీ రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ చట్నీని మనము ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుంది. దోశలకి ఈ విధంగా గట్టిగా చట్నీ ఉంటే తినడానికి మనకు బాగుంటుందండి. ఇడ్లీకి చట్నీ అయితే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.